న్యూస్ లో బోడుప్పల్లోని ప్రేమించి వివాహం చేసుకున్నాడు. కానీ ఇంట్లో వాళ్లను నమ్మి తన వెంటే నడిచిన భార్యని చివరికి దారుణంగా చంపేశాడు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్లోని శ్రీనివాస్ నగర్ లో జరిగిన దారుణమైన ఘటనలో వెలుగు చూస్తున్న వాస్తవాలు ఒళ్ళు గగురు పొడిచేలా ఉన్నాయి. గర్భవతి అని కూడా చూడకుండా భార్యని దారుణంగా చంపేసి రెండు ప్రాణాల్ని తీసేశాడు. అయినా కూడా నిందితుడిలో ఎలాంటి పశ్చాత్తాపం కనిపించలేదు. అంతా ఒక ప్రణాళిక ప్రకారం జరిగితే తప్పించుకుని ఎటుపోయేవాడో కానీ అర్ధరాత్రి పక్కింటి వాళ్ళు గమనించడంతో వీడి పాపం బయటకొచ్చింది. Boduppal మర్డర్ కేసులో వెలుగులోకి సంచలన విషయాలు వస్తున్నాయి. సీన్ రీకన్స్ట్రక్ట్ చేస్తున్న మేడిపల్లి పోలీసులు, డిఆర్ఎఫ్ టీం స్థానికుల సాయంతో ప్రస్తుతం ఆమె శరీర భాగాల కోసం మూసీలో గాలిస్తున్నారు. ప్రతాప్ సింగారం దగ్గర మూసీలో జ్యోతి తల, శరీర భాగాల్ని పడేసినట్టు చెప్పాడు మహేందర్ రెడ్డి. ప్రస్తుతం మహేందర్ రెడ్డిని స్పాట్ కు తీసుకొచ్చి విచారిస్తున్నారు పోలీసులు. అర్ధరాత్రి రెండు బ్యాగుల్లో శరీర భాగాల్ని తీసుకువెళ్లాడు మహేందర్ రెడ్డి. సీసీటీవీ ఫుటేజ్ లో ఈ దృశ్యాలు చాలా క్లియర్ గా కనిపించాయి.